పెద్దరికే వరకు అమ్మాయి కదా మళ్ళీ
అలవాటు అవ్వదేమో మళ్ళీ ఇంక పెద్ద ఎరిగితే.
ఆహా, అప్పుడు ఎక్కిద్దిగా దూకిద్దిగా వెళ్ళి చూస్తా ఉంటదిగా.
బా వర్షం పడుతుంది, చెట్టు కింద ఆగాం.
వర్షం పడుతుంది. కొంతమందికి పెట్టేసింది అన్న.
చూడు ఆ పడవ చూడు భలే వస్తుంది అసలు.
లాంచీనా?
లాంచి అయిపోయింది ఇంక ఇది మొత్తం తడిసిపోయింది.
గబాన్ తీసుకుని చినుకులు పడుతుంది అదే.
వస్తుంది. ఇట్రారా ఇట్రా, ఎడ తిన్ను.
తీరా
ఎవరు రాట్లా?
నైన్తారా రోజు పత్తిలాడిపోతే ఉంటుంది, అలుగుతుంది అసలు మానం. దమ్మ అందగత్త, రాష్ట్రానికి అందగత్త అన్నానని చెప్పి అలిగి కూర్చుంటుంది. అమ్మా
ఈడేం పడేసాడు, అన్నం అయిపోయిందని పడేసావరా?
అన్నం అయిపోయిందని చెప్పట్లేదు ఏంటంటే అతాడు. ఇట్రా ఇట్రా.
వస్తున్నా నాగు. నిన్న వచ్చినాయి మమ్మీ, అన్నం పెట్టి వెళ్ళిపోగానే మేము ఉన్న ఇది 2 నిమిషాలు ఉన్న సేపు రాలా, అన్నం పెట్టి వెళ్ళిపోగానే పరిగెత్తుకుంటూ వచ్చినాయి. అప్పుడు తల్లి వచ్చింది.
అక్కడ ఇస్త్రాకు వదిలేసి ఇక్కడికి వస్తుంటది మళ్ళీ పిల్లకి అయిపోద్ది.
అదే
ఇది కాదులే వచ్చింది బుడ్డి బుడ్డి తెప్పించే
ఓఎం రాజుగారు, రాజుగారు అంటే ఏంటి? రానమ్మ.
రాను.
అక్కడ మన ఇంటి దగ్గర ఉన్న రాజుగారు రాజుగారు అని పిలిచి అలవాటు అయిపోయింది.
ఏ బుడ్డి వీళ్ళ అమ్మేది
పిలుస్తా నా ఏడకెళ్ళిందో.
అక్కడ ఇసుకలే అని నిద్రపోతుందమ్మా. రాలేదు లేదంటే అటే దింపురావా మళ్ళీ మనిషి అంటే
ఆడి దింపినా నీళ్ళు పెరిగిపోతున్నాయి ఉంది.
అక్కడ చెట్లో నన్ను ఉంటుందిరా కొంచెం పెద్దరికే వరకు అమ్మాయి కదా మళ్ళీ రాదు.
అలవాటు అవ్వదేమో మళ్ళీ ఇంక పెద్ద ఎరిగితే.
ఆహా, అప్పుడు ఎక్కిద్దిగా దూకిద్దిగా వెళ్ళి చూస్తా ఉంటుంది కదా, వెళ్తే పర్లేదు.
ఇద్దరు ఒకటే, మీరు ముద్దులాడుకుంటున్నారు.
సరే
కాలం నుంచి ఇటు దాటిచ్చాను పిల్లని.
దాటిచ్చేసుగా బుడ్డమ్మ. ఇదిగో పప్పురా.
బా ఇల్లు కింద పడేస్తున్నారు.
సరే సరే ఇంకో
దా ఇస్రాకులో పెట్లు,
పెడదాం
ఇది ఇస్రాకు నేను పెడతా, లైక్ ఫ్రెండ్ పెడతా.
బుడ్డి.
ముందు వీళ్ళకి గబగబ చెప్తా. నాకు ఒక ఇస్రాకు అని దాంట్లో ఇస్తే నేను పెట్టేసుకొని వస్తా.
పెరుగుతుంది కూడా
అలాంటప్పుడు ఇస్రాకు కింద పెట్టుకొని వేసుకోవాలి. నీ చేతులు ఆగిద్దే ఏంది నాకు అర్థం కాదు.
అన్న
ఇలా ఆడ కూర్చుంది.
ఎంత పిల్ల చూడు, ఇది నోట్లో వేసుకుని అట్లా వెళ్ళిపోతుంది. ఏంటి పట్టుకొని వస్తుంది?
ఏయ్
చేపలు తెచ్చుకుంటుంది. చేపలు.
చేప తెస్తుంది అది.
అన్నం తిని ముందు వెళ్ళే.
ఏయ్ అవ
ఇదిగో
బా వర్షం పడుతుంది, చెట్టు కింద ఆగాం.
వర్షం పడుతుంది. కొంతమందికి పెట్టేసింది అన్న.
చూడు ఆ పడవ చూడు భలే వస్తుంది అసలు.
లాంచ్
లాంచి.
అటు గుంటూరు సైడ్ వెళ్తుంది అనుకుంటా, చాలా రోజులు.
మనం కూడా ఒకసారి ఎక్కాలి, ఇప్పుడుదా ఒకసారిగా ఎక్కలే.
ఇప్పుడు లేదనుకో టైం అయిపోయింది.
ఇప్పుడుతో లాస్ట్ టైం, టైం 5 అయిపోతుంది కదా. మరి అటు వెళ్ళేది ఏమైనా ఉంటుందేమో ఇప్పుడు మళ్ళీ. ఇప్పుడు అటు వెళ్ళటానికి ఉంటుందేమో మమ్మీ.
ఏం మరి ఉంటుందనుకో, ఉంటే మళ్ళీ రిటర్న్ రావాలి కదా.
అదే ఒకటి ఉన్నాయి, రెండు ఉన్నాయి లాంచీలు.
వర్షం పడుతుంది, ఈ చినుకులు మనకి చాలు సరిపోతుంది.
ఆగిందా? చినుకులేనా? పా వెళ్దాం మరి.
చినుకులే.
ఇంకా ఎక్కువైపోయింది వర్షం. బా ఇంకా ఎక్కువైపోయింది. స్టార్ట్ అవుదాం అనుకున్నా ఎక్కువైపోయింది వర్షం.
ఫోన్ తెచ్చాను,
తడవదులే, చెట్టు కింద ఉన్నాయి అసలు చినుకులుగా.
కవర్ తెచ్చినా పోయేదా.
ఇది వర్షం పడుతుంది, వీళ్ళు చిన్న నడుచుకోవాలి ఇప్పుడు విధిలేదు. మమ్మీ చూడు ఎలా వస్తుంది.
ఎలా జాగ్రత్త
ఓ
మీ అమ్మ నీకోసం ఎలా మరి పప్పు తెచ్చింది. అన్నం తిని లోపల
చూడు మా ఏంది మమ్మీ వర్షం.
ఏంది పిల్లలు వర్షాల్లో చికెన్ అన్నం తింటారు ఇప్పుడు.
బా సరే ఫోన్ లోపల పెట్టేస్తా, తడుస్తుంది. సరేనా? బా ఎక్కువైపోయింది ఇంక, ఇది మొత్తం తడిసిపోయింది. తింటున్నారా? వర్షాలైన తగ్గేదేలే అంటుంది బుడ్డిది.
ఇక్కడ కాస్త పర్లేదు కదా తెచ్చిందా.
ఏం పర్లేదు మమ్మీ, పెరిగిపోతే ఇంకా.
వెళ్దాం ఇటు ఇంకో బుడ్డి పెట్టు.
ఎల్లమ్మ వైట్ అమ్మా నువ్వు వచ్చాడు తిను, ఎడు తిన్ను. రాకీ గేడు, ఈడు పేరు రాకీ. వర్షం పడి అయిపోయింది, కాలువలో నీళ్ళు వచ్చేసి, అంతా నీళ్ళు వచ్చేసి.
ఇక్కడే బజ్జి ఉండదు సరేనా? ఇటు బుడ్డమ్మ బండి కాడికి ఎందుకు వెళ్ళు?
బండి దగ్గర ఏముంది చెప్పు, బండి దగ్గర ఏముంది?
అందగత్త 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 నా అందగత్త నా పుచ్చి పిల్లలు నా పిల్ల నీ అమ్మ నా బాగానే ఉన్నావు మర మరి నువ్వు ఉంటా మర గొర్రెలు.
ఏంటిది వచ్చింది? అదిగో
సర్లే తిను.
తల్లి కూతురు తినండి ఒక చోట దగ్గర.
బ్రౌన్ కలర్ 4 వచ్చినాయి, వైట్ది వచ్చింది. ఇది ఎక్కడ ఉందో మీ వైట్ వాళ్ళు పిలుద్దాం. ఇప్పుడే పిలవ మాకు, ఇప్పుడు పిలిచామంటే ఇంకంతే సంగతి, గోల్ గోల్ చేసేస్తారు వచ్చి. పాటి సైడ్ వెళ్దాం మనం ఇంకా వైట్ వాళ్ళ దగ్గరికి. ఈ వైట్ పిల్ల అయిపోయారు, ఎక్కడిది అయిపోయింది ఫెర్రీ. ఇప్పుడే కాలనీ
ఏ బుడ్డి
తిను.
దమ్మ, నువ్వెక్కడికి? ఆ ప్లేట్లోనే తింటారు.
నా ఇలా ప్లేట్ చాలు వీళ్ళకి.
అదే
ఇంకో సైకోదని వస్తే అసలు అది ఉప్పు అస్సలు ఊరుకోదు. రెండు ఇస్రాకులు పెట్టు. వీడికి ఇంకొద్దిగా రైస్.
తిను తిను.
పిల్లలు తినేస్తున్నాయి. పిల్లవను వాటిని.
పిల్లి
ఏంది మమ్మీ ఏందంట?
ఆ పిస్తాకులో పెడితే తినేస్తాను.
ఆహా, పిల్లల ఇష్టం ఇది.
నా పిల్లలకు కూడా పెడికి చేసుకుంటే పెడికి చేస్తాను. నువ్వు ఎక్కడ పెట్టినా నువ్వు తినవని అట్లనే తిన. వస్తున్నారు, వస్తున్నారు వస్తున్నారు.
పిల్లలేండి మమ్మీ వీళ్ళు?
ఇంట్లో
వామ్మో పరిగెత్తుకుంటూ వస్తున్నారు. అబ్బు
ఇంకా పిల్లలు రావాలి.
ఇక్కడ అంటే ఈ అచ్చులు పడ్డ చూసారా, బండి అటు వెళ్ళటానికి ఉండదు, జారిపోతుంది.
ఇంకా
ఆడ ఇంకా బాగా మట్టి ఉంది, అది వర్షం పడిందిగా, బురద బురదగా ఉంది, జారిపోతుంది. తింటున్నారు వీళ్ళిద్దరు. ఏడేడో ఉంది మళ్ళీ.
వాళ్ళిద్దరు రావాలి, ముగ్గురు రావాలి.